రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అలాగే సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ పాలన వచ్చే 7వ తారీఖు వరకు సంవత్సరం కాలం పూర్తి చేసుకుంది కాబట్టి దానికి ముందు ఏదైతే అబద్ధాలు చెప్పుకుంటూ మోసాలు చెప్పుకుంటూ మోసాలు చేస్తూ సంవత్సరం పాటు గడిపారు. దీనికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే ఉందో 10 సంవత్సరాల పాలనలో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో వాళ్ళు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గడా పాలన గజ్వేల్లో వచ్చిన తర్వాత, కేసీఆర్ గెలిచిన తర్వాత ఇక్కడ గడా పాలనతో మొదలైంది. ఈ గడా పాలన వల్ల ఈ గజ్వేల్లో ఎన్నో అవకతవకలు జరిగినాయి. అలాగే ఒక 10 సంవత్సరాల్లో ఒక 10 ఈ గజ్వేల్లో జరిగిన పాలన గురించి మేము బీజేపీ పోరాడుతూనే గత 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ పోరాటంతో కేసీఆర్ను గద్దె దింపేలాగా మా ప్రయత్నం కొనసాగింది గజ్వేల్లో. అలాగే కొండపోచమ్మ సాగర్ గురించి చెప్పుకుంటే దాని కింద రైతులకు ఎలాంటి లాభం లేదు, ఏ కాలువ కూడా పూర్తి కాలేదు. కొండపోచమ్మ సాగర్ ఏదైతే 15 టీఎంసీలతో నిర్మాణం చేసి ఈరోజు కూడా దాంట్లో 3 టీఎంసీల నీళ్ళ కంటే ఎక్కువ నింపడం లేదు. దాని గురించి గతంలో కూడా చాలాసార్లు చెప్పినాం. అది పగుళ్ళు ఏర్పడి ఆ 3 టీఎంసీల నీళ్లు రైతుల దాకా ఒకవేళ సమయానికి రైతులకు వస్తున్నాయంటే అవి కూడా రాకుండా పొలాలు మునిగిపోవడము వచ్చిన చెరువుల్లో. అదొకటే 1200 డబుల్ బెడ్రూమ్ ఏదైతుందో డబుల్ బెడ్రూమ్లో సమస్య. అర్హులకు ఒక్కరికి ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. 1200 డబుల్ బెడ్రూమ్ కడితే అర్హులకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు. అలాగే బస్ స్టాండ్ సమస్య, ఆ బస్ స్టాండ్ కోసము మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడి ఎన్నోసార్లు ఫైటింగ్ చేస్తే గత ప్రభుత్వము ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల ముందు హరీష్ రావు ఓపెన్ చేసిన బస్ స్టాండ్ ఇప్పటికి కూడా అది నిరుపయోగంగానే మిగిలిపోయింది. అలాగే ఇందిరా చౌక్ నుంచి కోటమైసమ్మ రోడ్ ఏదైతే ఉందో రైల్వే స్టేషన్ వరకు ఆ రోడ్డు కూడా వాళ్ళకు ఇండ్లు పోయిన వాళ్ళకు ఇప్పటికి కూడా వాళ్ళకు ఎక్కడ ఎలాంటి డబ్బులు కానీ ఏమి కానీ ఇవ్వకుండా ఆ రోడ్ను అలాగే వదిలేసడం జరిగింది. పూర్తి కానీ రింగ్ రోడ్డు సమస్యనైతే రాష్ట్రంలో 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ రాత్రి రాత్రి తీసుకొచ్చేసి మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చి ఎన్నో పడేసిండు. కానీ ఆ ఒక్క రింగ్ రోడ్డు కొన్ని కిలోమీటర్లు, ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అదొకటి చేయలేకపోయిందంటే ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వాలి. అలాగే గజ్వేల్కి సంబంధించిన నిధులు ఏవైతున్నాయో పక్క నియోజకవర్గాలకు ఇక్కడ నుంచి తరలింపు జరిగింది. అలాగే R&R సమస్య, ఇక్కడ శ్మశాన వాటిక లేదు. వాళ్ళని తీసుకొచ్చి రాత్రి రాత్రి పడేసి వాళ్ళని మొత్తం అగాధంగా అనాథం చేసి పడేసారు. అలాగే గజ్వేల్ నిధులు మొత్తం పోయినాయి, సిద్దిపేట పోయినాయి. గజ్వేల్ అభివృద్ధి పేరుతో నిధుల దుర్వినియోగం. మున్సిపాలిటీ వార్డుల్లో 100 కోట్లు శాంక్షన్ చేసి ఆ 100 కోట్ల ఏవైతున్నాయో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అవి కంప్లీట్ చేయలేదు. అలాగే ఈ 10 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో ఇప్పుడు నేను చెప్పింది 10 సమస్యలు ఉన్నాయి. కాబట్టి గత ప్రభుత్వం పాలన ఆ రకంగా ఉంటే భారతీయ జనతా పార్టీ కొట్లాడి ఎన్నో కేసులు చేసుకొని ఎన్నో ఇబ్బందులకు గురై ప్రజలకు బాగా దగ్గరయ్యి భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న సమయంలో కాంగ్రెస్ గ్యారంటీల గ్యారంటీ, 6 అబద్ధాలు 66 మోసాలు. ఈ మోసాలతో ప్రజల్ని మళ్ళా మోసం చేసేసి పార్టీ ముందుకు పోవాలని కాంగ్రెస్ ఒక ఎత్తుగడ వేసి ఈ మోసాలతో ఏదైతే రైతు భరోసా కింద 15,000 అని చెప్పేసి అలా అది మోసం చేసిర్రు. రైతు కూలీలకు 12,000 వృత్తి మాయమాటలు అయిపోయినాయి. 2 లక్షల రుణం అని చెప్పారు, దాంట్లో పూర్తి కానే కాలేదు. అలాగే వరి బోనస్ కింద 500 రూపాయలు ఇస్తున్నారు. రైతుకు కావాల్సింది పంట రుణం. రైతు అనేవాడు పంట వేసుకున్నప్పుడు ఆ పంటకు కావాల్సిన రుణం ఇస్తే ఆ రుణంతో ఆ పంట వేసుకొని రైతు జీవనోపాధి సాగిస్తాడు. అలాంటిది రైతులు కూడా ఈ రకంగా మోసం చేశారు. మహాలక్ష్మి మోసం ఆడబిడ్డకు ప్రతి నెల 2500 ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. 500కే సిలిండర్ అన్నారు, అది లేదు. స్కూటీ ఇస్తా అన్నారు, అది లేదు. ఇక 200 యూనిట్ల వరకు ఉచితమని చెప్పారు, అది కూడా చీకటి చేసి ఇప్పటిదాకా అది కూడా ఏం పరిస్థితిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అలాగే సొంత ఇండ్ల నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం మీద ఏదైతే మీరు అబద్ధాలు చెప్పి వాళ్ళు చేయలేనిది మేము చేస్తాం, ఇది ఏం సరిపోతుంది మేము ఇస్తాం, 10 లక్షలు ఏది ఎస్సీ బంద్ కూడా 10 లక్షల రూపాయలు కేసీఆర్ ఇస్తుండు, 10 లక్షల రూపాయలు ఏం సరిపోతుంది మేము 12 లక్షలు ఇస్తూ ఉన్నాం.